విఘ్నాలను తొలగించే గణేష్ ఉత్సవాలకి ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు విధించవద్దని, కొన్ని లక్షల మందికి జీవనాధారమైన గణేష్ ఉత్సవాలను వైభవంగా జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విశ్వ హైందవ పరిషత్ జిల్లా అధ్యక్షుడు దువ్వా వెంకటేశ్వరరావు, నాగభట్ల లక్ష్మణ శర్మ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విశ్వ హైందవ పరిషత్ ఆధ్వర్యంలో పిఠాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటేశ్వరరావు, నాగభట్ల లక్ష్మణ శర్మ మాట్లాడుతూ ప్రజలందరూ మట్టి విగ్రహాలతో గణేష్ ఉత్సవాలు జరుపుకుని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములవ్వాలని, అదేవిధంగా గణేష్ ఉత్సవ మండపాలు ఏర్పాటుకు ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. వినాయక నిమజ్జనం చేసేటప్పుడు ఎటువంటి సినిమా పాటలు గాని అసాంఘిక కార్యక్రమాలు గాని చేయరాదని, అటువంటి వాటిని ప్రోత్సహించమని, వాటిని తీవ్రంగా ఖండిస్తామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మణికుమార్, నాగభట్ల లక్ష్మణ శర్మ, సురేంద్ర దత్తు, ఈశ్వర్రావు, అరిగల ప్రసాద్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
విఘ్నాలు తొలగించే వినాయకుడి యొక్క పూజా కార్యక్రమానికి ప్రభుత్వాలు ఎటువంటి నియమ నిబంధనలు కానీ ఆంక్షలు కానీ విధించొద్దని చెప్పి మేము విశ్వ హైందవ పరిషత్ నుంచి ముందుగానే తెలియజేస్తున్నాం. ఎందుకంటే గణాలకి అధిపతి, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడి యొక్క పూజకి విఘ్నాలు కలిగించే విధంగా ప్రభుత్వాలు ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల చూడడం జరిగింది. తప్పకుండా గణేష్ మండపాలకి పర్మిషన్ తీసుకోవాలి, మీరు తప్పకుండా చేయాలనేది చాలా తప్పు. ఎందుకంటే కొన్ని కోట్ల వ్యాపారం, ఎంతోమంది కడుపు నింపే పండుగ గణేష్ ఉత్సవం, ఎంతోమందిని మరి భక్తి మార్గంలో నడిపించే పండుగ గణేష్ ఉత్సవం. ఈ గణేష్ ఉత్సవాలకి ఆంక్షలు నిబంధనలు విధించడం అనేది తప్పు. తప్పకుండా మేము ప్రభుత్వాల్ని కోరుతున్నాం, కార్యక్రమాలు సాఫీగా అంటే వినాయక చవితి సాఫీగా జరిగే విధంగా ప్రభుత్వాలు చూసుకోవాలి. తప్పకుండా దీనిపైన కమిటీలు ఏర్పాటు చేసి దీని మీద తప్పకుండా కూడా అధికారులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో హైందవ సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని బాగా జరిగే విధంగానే చూడాలి తప్ప ఎక్కడ కూడా ఆంక్షలు విధించే కార్యక్రమం కానీ ఎక్కడా కూడా పర్మిషన్ తీసుకోవాలనే కార్యక్రమం కానీ చేయొద్దు. మేము క్లియర్గా చెప్తున్నాం, పర్మిషన్ మేము తీసుకోమండి, తప్పకుండా ఇంటిమేట్ చేస్తాం హైందవ ధర్మం ప్రకారం. అలాగే రాజ్యాంగబద్ధంగా మేము ఇంటిమేట్ ఇంటిమేట్ చేస్తాం కానీ పర్మిషన్ కూడా తీసుకోము. ఇది ఎందుకంటే ఇది మా హక్కు, మా పండుగలు కాబట్టి మేము దీంట్లో ఇంటిమేషన్ చేస్తాం కానీ పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు. అలాగే ముఖ్యంగా యాభై మంది హిందువులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నాం, గణేష్ ఉత్సవాలు అనేది స్వరాజ్య హిందూ స్థాపన కోసం మొదటిమొదటిసారిగా బహిరంగంగా ఛత్రపతి శివాజీ గారు మొదలుపెట్టిన కార్యక్రమం ఈ వినాయక ఉత్సవాలు. ఎంతో అంగరంగ వైభవంగా మొదలుపెట్టిన కార్యక్రమం, కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా చేస్తున్న కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ గారు ఈ యొక్క బహిరంగంగా వినాయక చవితి మొదలెట్టడం జరిగిందని, తర్వాత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికి బాల గంగాధర తిలక్ గారు ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాన్ని బహిరంగంగా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ కలిపి ఈ యొక్క భారత స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికిన ముఖ్య పాత్ర వహించిన పండుగ గణేష్ ఉత్సవాలు. ఈ గణేష్ ఉత్సవాలు ఎప్పుడు వరకు అయితే స్వతంత్రంగా చేసుకుంటామో, ఎప్పుడు వరకు అయితే ఐకమత్యంగా చేసుకుంటామో, ఎంత ఎంత ఎత్తు పెట్టాం, ఎంతమంది విడివిడిగా పెట్టామనేది కాదని అందరూ కూడా కలిసి ఉండాలి, జాతి అంతా కూడా కలిసి ఉండాలనేది ముఖ్య ఉద్దేశమే ఈ గణేష్ ఉత్సవాలు. కాకినాడ జిల్లాలో ఎక్కడైతే సమస్య వస్తుందో అక్కడ ప్రతి చోట కూడా మేము మీకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా ఇది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఎవరైతే సాంప్రదాయబద్ధంగా చేస్తారో వాళ్ళకి మాత్రమే మా అండదండలు ఉంటాయి. సినిమా పాటలు పెట్టి, అశ్లీల నృత్యాలు పెట్టి ఎవరైతే మద్యం తాగే కార్యక్రమాలు చేస్తారో అక్కడ మేము ఎట్టి పరిస్థితుల్లోనే రాము, వాటిని మేము వ్యతిరేకిస్తున్నాం.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ జై శ్రీరామ్. ఈ సంవత్సరం ఇరవై ఏడవ తారీఖు బుధవారం నాడు చక్కగా వినాయక చవితి ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి కూడా తొమ్మిది రోజులు పెట్టు మనం వినాయక చవితి నవరాత్రోత్సవాలు జరుపుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం మరి ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కావున తొమ్మిదవ రోజు కానీ లేదా పదకొండవ రోజు కానీ ప్రతి మండపం దగ్గర కూడా స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి ఆ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకునే విధంగా ముందుగానే ఏర్పాట్లు చేసుకోండి. అదేవిధంగా ఎందుకంటే మనకి ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. గ్రహణం ప్రారంభం కాకముందే మనకి నవరాత్రి అంతా కూడా పూర్తయిపోతుంది. తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజున కానీ ఈ ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం అంతా కూడా చక్కగా పూర్తి చేసుకోండి.